Hello friends, good morning. బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ప్రీవియస్ బ్లాగ్ చూసారా? దాని కంటిన్యూషను. మొక్కలు కొత్త మొక్కలు తెచ్చుకుందాం అని చెప్పేసి ఇంకా నర్సరీకి వెళ్ళామండి, మాకు నియర్గా ఉన్న ప్లేస్కి. బాగా చీకటి అయిపోయింది. ఈరోజు వద్దులేరా రేపు తెచ్చుకుందాం అంటే లవ్లీ అస్సలు వినలేదు. అందుకని చెప్పేసి సర్లే వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా నేను మా తమ్ముళ్ళు, లక్కీ లక్కీ రాలేదు, లక్కీ ఇంటి దగ్గరే ఉన్నాడు. నేను, లవ్లీ, హరిగారు అండ్ మా తమ్ముళ్ళు ఇలా ఉన్నమాట. మొత్తం సెలెక్ట్ చేసుకోవడం అయిపోయింది. అంటే కొన్ని ఫ్రూట్స్ మొక్కలు, కొన్ని పువ్వుల మొక్కలు ఇలా తెచ్చుకుందాం అంటే నాకు ఏమేమి అవసరమో అవి తెచ్చుకోవాలన్న ఒక ఆలోచనతోటి ఇంకా అంటే కుండీలన్నీ పైన ఉండిపోయాయండి. సో వాటన్నిటికీ సరిపడా తెచ్చుకుంటున్నాను అన్నమాట. ఏమేమి మొక్కలు తీసుకొచ్చాను ఏంటనేది మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ బాగా చీకటి అనిపిస్తుంది, ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే అని చెప్పి ఇంకా కారులో మొత్తం అన్నీ సర్దేశారు. తీసుకున్న పర్సన్ అయితే డబ్బులు పే చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం అన్నమాట. ఇది వచ్చేసి ఇంకా next day morning school routine అయితే స్టార్ట్ అయింది. పిల్లల కోసం ఈరోజు అంటే అందరికీ పొంగల్ చేసి ఇంకా టమాటా పచ్చిమిర్చి చట్నీ చేశాను అన్నమాట. సో అది ఉంది. దానికి ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఈరోజు చపాతీ ఎగ్ రోల్ పెడుతున్నాను. సో దానికోసం ముందుగానే చపాతీలు కాల్చి పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడ లవ్లీకి ఇచ్చేసి వెళ్ళేసరికి అక్కడ చపాతీ మాడిపోయింది. సిమ్లో పెట్టి వెళ్ళాల్సింది, వచ్చేస్తాలే అనుకున్నా, కానీ లవ్లీ ప్లేట్ తీసుకోవడానికి టైం తీసుకుంది. ఇంకా ఇక్కడ చపాతీ మాడిపోయింది. సర్లే అని దాన్ని తీసేసి మళ్ళీ ఇంకో చపాతీ కాలుస్తున్నాను అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేశాను. నెక్స్ట్ ఇవి బాక్స్లో పెట్టేసేయాలి, కుక్ అయిపోయాయి, ఆఫ్ చేశాను అవి కూడా. ఇంకా రండి చట్నీ చూపిస్తాను మీకు. పచ్చిమిర్చి, టమాటా, పుదీనా కాదండి కొత్తిమీర. సో ఏవైనా బాగుంటుంది, కొత్తిమీర అయినా బాగుంటుంది, పుదీనా అయినా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేసుకొని టమాటా వేసుకొని చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో. సో ఈ చపాతీలన్నీ కాల్చుకోవాలి. మళ్ళీ చట్నీ చూపించే లోపల ఇంకో చపాతీ మాడిపోయింది ఇక్కడ. ఏంటో ఒక్కొక్క రోజు అలాగే ఉంటుంది. ఇప్పుడైనా సిమ్లో పెట్టుకోవచ్చు కదా, పెట్టుకోలే. నెక్స్ట్ ఇంక ఇక్కడ టమాటాలు ఇవన్నీ పక్కన పెట్టేసి ఉంచాను, ఎందుకంటే పిల్లలకి బాక్స్ పెట్టాలి కదా అందుకని. ఇంక ఇక్కడ పొంగల్ చూసారా, పిల్లలు తినేగా ఇంకా నాకు మా తమ్ముళ్ళు ఇద్దరికి ఉంది. హరి ఆఫీస్లో తింటారు, సో అందుకని చెప్పి ఇంకా పనులైతే అవుతా ఉన్నాయి. ఈ ఉల్లిపాయలు టమాటాలు అవి కట్ చేశాను కదండి, క్యాప్సికమ్ కూడా ఉండుంటే చక్కగా వాటన్నిటిని కలిపి ఈ విధంగా ఫ్రై చేసుకొని పెట్టుకునేదాన్ని. ఎందుకంటే చపాతీ ఎగ్ రోల్కి చాలా బాగుంటుంది అన్నమాట. బట్ క్యాప్సికమ్ లేదు అందుకని చెప్పేసి టమాటాలు ఉల్లిపాయలు వేసేసి ఇట్లా చేసి పక్కన పెట్టేశాను. చపాతీ అయితే కాల్చుకున్నాను, ఎగ్ అయితే వేసి. నెక్స్ట్ ఇంక ఇక్కడ కొంచెం టమాటా కెచప్ కూడా వేసి దాన్ని స్ప్రెడ్ చేసి ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాను కదా ఉల్లిపాయలు టమాటాలతోటి, దాన్ని అయితే దీంట్లో వేసేస్తాను అనమాట. దాంట్లో కూడా ఏం మసాలాలు వేయనండి, జస్ట్ కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా! లేదంటే ఒక పచ్చి ఎండుమిరపకాయని మిక్సీలో వేసి వేసుకుంటాం అన్నమాట అంతే. నెక్స్ట్ ఇంకా వేసేసి దీన్ని బాగా ఇలా రోల్ చేసేసి కట్ చేసి పెడతా అన్నమాట. అంటే చిన్న బాక్సులు కాబట్టి వాళ్ళకి కూడా తినేదానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా కట్ చేసేసి ఇంకా బాక్సుల్లో పెట్టేస్తాను. ఇంకా వీళ్ళు ఇది లంచ్‌గా తింటారు. ఇంట్లో ఏమో ఇప్పుడు టిఫిన్ చేసేస్తారు కాబట్టి వెళ్ళగానే ఫ్రూట్స్ తింటారండి. హ్మ్. లక్కీలో లంచ్ బాక్సెస్ షేర్ చేయండి. మ- ఇంతకు ముందులాగాని చాలామంది అడుగుతున్నారు. పెడతాను. నిజంగా చెప్పాలంటే శారీస్ కూడా చాలామంది అడుగుతున్నారు. బట్ నాకు వ్లాగ్స్ ఉండిపోయాయి. ఇంకా అవన్నీ కంటిన్యూగా పెట్టుకుంటుండేసరికి ఇంకా టైం సెట్ అవ్వట్లేదు. అందుకే చెప్ అంటే అవన్నీ కూడా చూపెట్టలేకపోతున్నాను. కంపల్సరీ చూపిస్తానండి అన్నీ కూడా మీకు. అండ్ బిజినెస్ కూడా ఏం స్టాప్ చేయలేదు. ఆహ్, డెఫినెట్‌లీ అది కూడా స్టార్ట్ చేస్తాను. ఇంకా ఫంక్షన్ హడావిడిలో ఉన్నాను కాబట్టి దాన్ని హోల్డ్‌లో పెట్టా అంతేగాని స్టాప్ అయితే చేయలేదు. ఓకేనా? అండ్ నేను ఎలా స్టాప్ చేస్తాను చెప్పండి? నన్ను చూసి ఇప్పుడు అందరూ నేను చీరలు మొదలెట్టానో లేదో ప్రతి ఒక్కరూ చీరలే అమ్ముతున్నారు. అంటే క్లాతింగ్ బిజినెస్సే చేస్తున్నారు. అంటే ఎవరి ఆలోచనలు వాళ్ళోళ్ళండి. ఇంకా చాలామంది కూడా అదే అన్నారు, మీరు మొదలెట్టారో లేదో అందరూ మొదలెట్టేశారు అమూల్యక్క అని. అందుకే నేను కూడా అంటున్నా. అది నిజం, వాస్తవం నిజం చెప్పాలంటే. నెక్స్ట్ ఇంక ఇక్కడ పిల్లలైతే రెడీ అయిపోయారు. నేనైతే బాక్సులు అయితే పెట్టేశాను. ఇంక వీళ్ళిద్దరిని రెడీ చేయాలి. ఈరోజు లక్కీకేమో స్పోర్ట్స్ యూనిఫాము, లవ్లీకేమో నార్మల్ది అన్నమాట. ఇంకా లవ్లీకి జడేయాలి. ఇంక ఇక్కడ మా తమ్ముడు లెగలేదు అనుకుంటా ఉండేసరికి బద్రీ లేసాడు. అందుకని చెప్పి వాడికి కూడా ఒక చపాతీ ఎగ్ రోల్ అయితే వేసి ఇచ్చేసాను. అండ్ మా తమ్ముడు ఇంకా లెగలేదు చిన్న, వాడు బాగా పడుకున్నాడు లేజీగా ఈరోజు ఎందుకో మరి. నెక్స్ట్ ఇంకా స్కూల్కి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈ మొక్కలు నాటుదాం అని చెప్పేసి నేను మా బద్రీ డిసైడ్ చేసుకొని ఇంకా తినేస్తే మాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి పొంగల్ తినేసి తర్వాత ఇంక మొక్కల దగ్గరకు వచ్చామన్నమాట. ఏమేమి మొక్కలు తీసుకున్నానో చూపిస్తాను రండి. రోజా పువ్వుల్లో వచ్చేసి ఆరెంజే ఎందుకో ఇష్టంగా అనిపించింది, అందుకే ఇవి తీసేసుకున్నా. దీంట్లోనే టూ రకాలు తీసేసుకున్నానండి, రెండు కూడా ఆరెంజే. ఆ, ఇదేమో డార్క్ ఉంది ఒకటి, అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ పూస్తూనే ఉంటాయి పువ్వులు అంటారు చూసారా. ఇలాంటి మొక్క మా ఇంట్లో ఉండింది ఇంతకు ముందు. నేను అది కూకట్పల్లి నుంచి అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఆ మొక్క మొన్నటి వరకు ఉన్నింది. ఆ, మొన్న ఈ మధ్యనే ఇంకా మేము ఊరికి వెళ్ళిపోవడం, దానిమ్మకాయ చెట్టుకు సపోర్ట్గా దాన్ని లాక్ కట్టడం వల్ల అలా చనిపోయిందన్నమాట. ఇంకా అలాంటి మొక్క తెచ్చుకున్నానండి. రోజా మొక్క అక్కడ ఉంది. ఇదేమో చిట్టి రోజా, నాకు ఇది భలే ఇష్టం. మా ఇంటికి వచ్చిన ఫస్ట్లో కూడా పెట్టాను మొక్క, అందుకే తీసుకొచ్చాను దాన్ని కూడా. నెక్స్ట్ నాటుదామని. దీనికైతే ఎన్ని పువ్వులు పూస్తున్నాయి చూసారా. నాకెందుకో పువ్వులు కోసి పెట్టుకోవడం ఇష్టం ఉండదండి, చూసుకోవడం ఇష్టం. ఇంటి నిండా పువ్వులు పూసుంటే చూడటం ఇష్టం అన్నమాట. బట్ అవి రాలిపోతే ఎంత పనో. ఇంకా దీనికైతే ఒకటే కొమ్మ ఉంది కానీ పువ్వులు చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకని చెప్పి రెండు సేమ్ అయినా కూడా తీసేసుకున్నాను. బట్ పైకి వచ్చేసరికి కలర్ కొంచెం మారిపోతుంది చూసారు కదా. నెక్స్ట్ ఇంక ఇక్కడ కనకాంబరాలు అయితే చిన్న మొక్కండి, పైన ఉంటే చచ్చిపోతుంది అసలు. కింద తీసుకొచ్చి పెట్టానో లేదో బాగా పువ్వులు పూస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ మొక్కల్లో మేము అంజీరా తీసుకున్నాను.
అది చాలా ఇష్టం నాకు. అందుకని చూద్దాం వస్తదా రాదా. ఫస్ట్ టైం అంటే పైన టెర్రస్ పైన ఫ్రూట్స్ మొక్కలు పెట్టడం. కింద దానిమ్మ చెట్టు ఉంది చూసారు కదా! ఆల్రెడీ జామ చెట్టు అండ్ సపోటా అయితే, అంటే నా చేత్తో ఏది నాటినా అవి చాలా మంచిగా ఎదుగుతాయి. మొక్కల పిచ్చి బాగా అండి నాకు కానీ, మా అన్నకి కానీ, మా అమ్మకి కానీ. మా ఇంట్లో కూడా మొక్కలు చాలా ఉంటాయి అందుకని. ఏ చిన్నది దొరికినా కూడా మా అమ్మ నాటేసుకుంటదన్నమాట అలా. అవి మన పేరెంట్స్‌కుంటే మనకొచ్చేస్తాయి కదా! అలా. నాకుంది ఇప్పుడు ఇంకా లవ్లీకి, లక్కీకి కూడా అదే అలవాటన్నమాట మొక్కల పిచ్చి. అందుకని కొన్ని పువ్వులు ఇంట్లో బావుండడానికి. ఇటు సైడు ఒకటి పెట్టున్నాను కదండీ స్టాండ్. దాని మీద కోసం అని చెప్పేసి ఈ ఫ్లవర్స్ తీసుకొచ్చాను. కొంచెం షోగా బావుంటాయని చెప్పి. అండ్ పింక్ ఒకటి. ఇంకా చామంతులు కూడా తీసుకున్నాను. అంటే సీజన్ వస్తే పండగలకంతా మంచిగా పూస్తాయి కదా! అందుకని. యెల్లో అండ్ కొంచెం అంటే బ్రౌన్, మెరూన్ టైప్ ఉంటాయి చూసారా? అలాంటి మొక్కన్నమాట ఇది. అండ్ ఇవి మొక్కలైతే. అండ్ జామ్ జామ చెట్టు తీసుకున్నాను. కరివేపాకు కూడా తీసుకున్నాను. కరివేపాకు ఇంతకుముందు భలే వచ్చింది. చచ్చిపోయింది అది ఊరికెళ్ళేసరికి. మళ్ళీ ఇప్పుడు తెచ్చుకున్నాను అన్నమాట. ఇదండి సెంట్ రోజా. చాలా బాగా పూస్తాయి అవైతే పువ్వులు. ఫ్రూట్స్ మొక్కలైతే జామ చెట్టు అండ్ ఆహ్, ఇదేంటిది అంజీరా అండ్ ఇంకొకటొచ్చేసి వాటర్ యాపిల్ తీసుకొచ్చాను. చూద్దాం అవి పైన నాటాక. నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి చెట్లు అదే మొక్కలైతే నాటేస్తున్నాము. మట్టంతా పోసేసి ఇంకా వర్మీ కంపోస్ట్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా రేపొస్తది. అది పైనే వేస్తా అన్నమాట. ముందు దీంట్లో ఉండే అంటే ఇంతకుముందు ప్రీవియస్ మొక్కలున్నాయి కదా! వాటి ఏర్లు అవన్నీ పీకేసి చక్కగా మట్టంతా మళ్ళీ మిక్స్ చేసి వర్మీ కంపోస్ట్ తోటి అండ్ వేరే మట్టితోటి ఇంకా అలా చేస్తున్నాం అన్నట్టు. మొత్తం మొక్కలన్నీ నాటేసి ఇంకొంచెంసేపు రిలాక్స్ అయ్యాను. బట్ లంచ్ ఆ రోజు చూపించలేదు ఏం చేశానని. నెక్స్ట్ ఇంకా హరి వచ్చాక మేము బయట వర్క్ ఉందని చెప్పి ఆ వర్క్‌కెళ్ళి ఇంకా వస్తూ వస్తూ దారిలో మా తమ్ముళ్ళకి ఆహ్, బట్టలు తీసుకుందామని చెప్పి వచ్చానండి. అంటే బట్టలంటే ఆహ్, టీ షర్ట్స్ తీసుకుందామని అనుకున్నాం ఫుల్ హ్యాండ్స్. మామూలుగా అయితే షర్ట్ తీసిద్దాం అనుకున్నా. కానీ వాళ్ళకి ఫుల్ హ్యాండ్స్ నచ్చాయని చెప్పేసరికి ముందు రోజు సర్లే అనేసి ఇద్దరికి ఒకటేగా తీసేసుకుందాం అని చెప్పి ఇంక ఇక్కడ ఇవి తీసుకున్నాను అన్నమాట. దీంట్లో కలర్స్ అయితే మంచిగున్నాయి. అందుకని చెప్పి ఇంకా దారిలో వస్తుంటే Zudio లో ఉండే. అందుకని ఇంక వెళ్ళి ఇంక ఇక్కడ షాపింగ్ అయితే చేసాము. మా తమ్ముడికి ఆహ్, ఇద్దరికి. సో చిన్నాకి, బద్దికి ఇద్దరికి కూడా ఒకటేలాగా కానీ కలర్స్ వేరన్నమాట. సో అలా లైట్ బ్రింజాల్ కలర్ వచ్చేసి చిన్న కోసం, వైట్ వచ్చేసి లైక్ ఆహ్, బద్రి కోసం తీసుకున్నాను. వీడియో కాల్ చేసి పిక్ చేసుకోమని చెప్పా. మామూలుగా అయితే ఈవినింగ్ అందరం కలిసి వెళ్ళాలని ప్లాన్ ఉండింది. బట్ వేరే పని మీద వెళ్ళి ఇంకా అటు వస్తున్నాం కాబట్టి దారిలో తీసేసుకుంటే పని అయిపోతుంది కదరా అన్నారు హరి. నిజమే కదా మళ్ళీ ఎందుకులే అని చెప్పి లవ్లీని తీసుకొచ్చాం అనుకోండి, మొత్తం కొని తనకి కొనేదాకా ఊరుకోదు. అందుకని చెప్పేసి అనుకున్నాం. సరే మళ్ళీ బర్త్డే షాపింగ్ ఉంది కదా లవ్లీకి, అప్పుడు చేయొచ్చులే తను తీసుకెళ్ళి అనేసి. ఇంకా సెప్టెంబర్ మంత్ అంతా మా బర్త్డేసే కాబట్టి, అంటే మా సెలబ్రేషన్స్ కాబట్టి షాపింగ్లు ఇవన్నీ తప్పదు అలా. నెక్స్ట్ ఇవంతా షాపింగ్ అయిపోయింది. నువ్వు ఎప్పటి నుండో అడుగుతున్నావు కదరా లిప్స్టిక్ తీసుకోవాలని, తీసుకో అన్నారు. నాకు ఈ Zudio లో ఒక లిప్ ఆహ్, లిక్విడ్ ఉంటదండి లిప్‌స్టిక్. అది చాలా ఇష్టం. బెర్రీ బ్లాస్ట్ చాలా బావుంటది. అది నాకు ఎప్పటినుండో అలవాటన్నమాట. అంటే నా దగ్గర ఎన్ని రకాల బ్రాండ్స్ ఉన్నా ఇదైతే కంపల్సరీ ఉండాలి. సో, అలా అది తీసేసుకున్నాను, దొరికింది మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి అంటే ఆహ్, ఎల్‌బీ నగర్ దగ్గరున్న జూడియోకెళ్తే అక్కడ లేదు. అయిపోయినిందది. బావుంటదండి. అంటే ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చాలా బాగా సూట్ అవుతుందన్నమాట. అందుకోసం అని చెప్పి. ఇంకా ఇక్కడ చూసారు గదా! అన్నీ సెలెక్ట్ చేసుకున్నాక ఇంకేమన్నా కావాలన్నా కూడా తీసేసుకోపో అంటున్నారు హరి. వద్దు తీసేసుకున్నాను చాలంటే కూడా లేదు చూసి ఒకేసారి మళ్ళీ అది లేదు, ఇది లేదు అంటా ఉంటావు నువ్వని అంటున్నారు. ఏం అవసరం లేదు ఇంక ఇదొక్కటి చాలని చెప్పేసి ఇంకా కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను లవ్లీకి. అంటే ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ ఉన్నా పోగొట్టేస్తది. ఎన్ని క్లిప్స్ ఉన్నా పోగొట్టేస్తది. చిన్నపిల్లలున్న తల్లిదండ్రులకి కంపల్సరీ ఎక్కువగా తల్లికి ఎక్కువ తెలుసు ఎన్ని పోగొడతారని. అలా మొత్తానికైతే షాపింగ్ చేసేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అన్నమాట. ఇది ఇవాల్టి సింపుల్ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ చాలామంది శారీ బిజినెస్ స్టార్ట్ చేయండి అని అడుగుతున్నారు. కంపల్సరీ అండి. అదేమి నేను స్టాప్ చేయలేదు. మళ్ళీ చెప్తున్నాను దానికోసమని. నేను శారీ బిజినెస్ ఏం స్టాప్ చేయలేదు. హోల్డ్‌లో పెట్టానంతే. మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను కంపల్సరీ. మీరందరూ మీ లవ్ అండ్ సపోర్ట్ తోటి నాకు సపోర్ట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవాలి నా దగ్గర. Thank you. Bye. Take care.